ఇండైజెషన్తో బాధపడుతున్నారా? ఫ్రీక్వెంట్గా eructations రావడం, diarrhoea, వామిటింగ్ సెన్సేషన్ ఇలాంటి సిమ్టమ్స్ సఫర్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. I'm Doctor Supriya, senior physician at Doctor Basil's Homeo Hospital. ఈరోజు మనం indigestion గురించి తెలుసుకుందాం. ఈ indigestion ఎలాంటి కారణాల వలన వస్తుంది? ఈ indigestion అనేది ఎక్కువగా స్పైసీ ఫుడ్ తీసుకునే వాళ్ళల్లో, టైంకి ఆహారం తీసుకోకుండా ఉన్న వాళ్ళలో యాసిడ్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం వలన కూడా, కొంతమందిలో న్యాచురల్గా కూడా యాసిడ్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది, అలాంటి వారిలో కూడా వస్తుంది. దాంతోపాటు మనకు ఈ లిక్కర్స్ అంటే ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో, వాటితో పాటు ఈ ధూమపానం అండ్ వీటితో పాటు నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవడం, సెడెంటరీ హ్యాబిట్స్ అంటే లైఫ్ స్టైల్ సరిగా లేకపోవడం, స్ట్రెస్కి ఎక్కువ గురవడం, వ్యాయామం లేకపోవడం, వీటన్నింటి వలన కూడా మనకు ఈ indigestion వచ్చే ఛాన్స్ ఉంది. ఈ indigestion మనం ఎలా తెలుసుకుంటాం? ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి? ఇండైజెషన్లో మనకు సాధారణంగా eructations అంటే తేన్పులు ఎక్కువగా రావడం, వామిటింగ్ సెన్సేషన్, vomitings, ఈ diarrhoea, మీకు కడుపులో నొప్పి రావడం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ మనకు ఇండైజెషన్లో ఉంటాయి. చాలా వరకు మనం వీటిని మన లైఫ్ స్టైల్ చేంజెస్లో సరైన టైంకి తినడం, స్ట్రెస్ ఎక్కువగా లేకుండా చూసుకోవడం, వాటర్ సరిగా తీసుకోవడం, సో వీటితో పాటు మనం వ్యాయామం చేయడం, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్తో పాటు డైట్ కూడా సరైన డైట్ తీసుకున్నట్టయితే ఈ indigestion నుంచి మనం బయట.
మన
వీటితో పాటు మనం హోమియోపతిలో చాలా రకాల మెడిసిన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి.
పడవచ్చు.
అంటే లైకోపోడియం అండ్ ఇపికాక్, నక్స్వామికా, ఇలాంటి చాలా రకాల మెడిసిన్స్ మీ సిమ్టమ్స్ని బట్టి, అంటే మీకు ఎలాంటి కాజ్ ఏంటి, దేని వలన మీకు indigestion start అయింది, దానికి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం వలన మీకు indigestion అనేది సమూలంగా నయం అవుతుంది.
మళ్ళీ.
సో మీరు హోమియోపతి వాడతారని ఆశిస్తున్నాను. హోమియోపతి వాడండి, హ్యాపీగా ఉండండి. I'm Doctor Supriya, Doctor Basil's Homeo Hospital. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. కింద ఇచ్చిన నెంబర్కి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.